హాయ్, Athamma Ruchuluki స్వాగతం. ఈరోజు మా అత్తమ్మ స్పెషల్ ఏం చేస్తున్నారో మీకు తెలుసా? Veg Manchurian.
Masoor చేస్తాను. క్యాబేజీ కప్పు, క్యారెట్ కప్పు, ఆలు ఉడకబెట్టిన ఒక్క గడ్డ, ఆలు కప్పు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము, కార్న్ఫ్లవర్ 4 చెంచాలు, మైదాపిండి 3 చెంచాలు, సరిపోయేంత ఉప్పు, అలా సరిపోయేంత కారపొడి, చిల్లీ టమాటా సాక్సు, ఇది సోయా సాక్సు. ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని క్యాబేజీ, సన్నగా తురిమిన క్యారెట్ కప్పు, ఒక ఆలు ఉడకబెట్టి సన్నగా తరిమిన, మైదా చిన్న కప్పు, కార్న్ఫ్లోరు 2 చెంచాలు, సాల్టు 1 చెంచా, కారపొడి 2 చెంచాలు. ఇదంతా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుడు అయిపోయింది. ఇక బాల్ చేసుకోవాలి చిన్న చిన్నగా, చిన్న చిన్నగా బాల్ చేసుకోవాలి. బౌల్ పెట్టి ఆయిల్ పోసిన, ఇది వేడైనాక అవి ఫ్రై చేసుకోవాలి. వేడైంది, ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి మసూరి ఫ్రై అయినాయి. ఇవి తీస్తాను. ఇది ఇంకో బౌల్ పెట్టుకోవాలి ఫ్రై చేయడానికి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మిర్చి 3 మిర్చి, అల్లం కొంచెం ముక్క, కొంచెం ఫ్రై కావాలి.
ఆనియను రెండు గడ్డలు పెద్దవి. మంచిగా ఆనియన్స్ ఫ్రై అయినాయి. రెడ్ చిల్లీ సాస్ కొంచెం, సోయా సాసు కొంచెము. ఫ్రై అయినాయి ఇవి. మసూరి వేస్తాను. ఇది ఒకసారి మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. అయింది, మసూరియా అయిపోయింది. బౌల్లో తీసుకున్నాడే.